సంఘం సంఘం ఎప్పుడు తీసుకుందో చూడండి. అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయం ఏడో వచనం. ఆదివారమున అంటున్నాడు చూడండి. ఆదివారము అంటే ఆదివారం ఎప్పుడు వస్తుంది? సంవత్సరంలో ఎన్ని ఆదివారాలు వస్తాయి? సంవత్సరంలో ఎప్పుడు ఆదివారం వచ్చినా వెళ్ళిపోవడం యాభై రెండు అంతే కదండి. యాభై రెండు ఆదివారాలు, యాభై రెండు ఆదివారాలు ఒక సంవత్సరంలో, రెండో సంవత్సరంలో మళ్ళీ యాభై రెండు. మొత్తానికి వారంలో ఎప్పుడు ఆదివారం నీకు కనబడ్డ ఆదివారమున
మేము రొట్టె విరుచుటకు కూడి.
మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు ఏ ఆదివారమున అలా మళ్ళీ ప్రశ్న వేయకూడదు. ఏ ఆదివారమున? నెలలో మొదటి ఆదివారమున, ఈస్టర్లో మొదటి ఆదివారమున, క్రిస్మస్ నాడు మొదటి ఆదివారం. ఈ చెత్త లెక్కలు, తప్పుడు లెక్కలు వినకండి. ఏ ఆదివారం ఉన్నది బైబిల్లో? ఆదివారం అన్నాడు. వారములో ఏ వారం? ఆదివారం. నెలలో ఏ ఆదివారం? నెలలో మొదటి ఆదివారం. ఇప్పుడు చూడండి, అప్పుడు సెకండ్ సాటర్డే. ఇప్పుడు బ్యాంకులన్నీ కూడా ఫోర్త్ సాటర్డే హాలిడే అట పెట్టుకున్నారు వాళ్ళు రూల్స్. మరి ఏం చేస్తాం మరి, మనమే కదా ఇబ్బంది పడేది. అలా దేవుడు పెట్టిన రూల్ అంటే ఆదివారం అనేసరికి నువ్వేమైపోవాలి? వెళ్ళిపో రొట్టె దగ్గరికి, ద్రాక్షారసం దగ్గరికి వెళ్ళిపో. కానీ భయం ఉందా? ఆదివారమా? పర్లేదండి, Sunday is a holiday, holiday is a jolly day. ఊరి మీదకి పదా పోదాం, ఊరి మీద ఉన్న నానా గడ్డి చెత్త చెదారం అంతా తినేసి వద్దాం రా, గుడికి వెళ్దాం ఉండదు. ఇంకా నిత్యజీవం ఎలా ఉంటుందో చెప్పండి. ఈ రొట్టె ద్రాక్షారసం దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఖచ్చితంగా ప్రతి ఆదివారం తీసుకోండి, లేదా మీరు నిత్య జీవం కలిగిన వారు కారు. అంచె దినమున యేసుప్రభు మిమ్మల్ని లేపడో. కనుక రొట్టె ద్రాక్షారసం మానకండి.